ముఖ్యమైనటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అలాగే ముందున్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ బాగున్నారా? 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 సౌండ్ రావాలా? కొద్దిగా నా చెవులు బాగా ఘనంగా చెప్పేటట్టు ఉండాలా? ఆ? ఏ స్కూల్ ఇది? శ్రీ విశ్వభారతి EM high school, అంతేనా? అంటే తిరగ రాసిందా? అందుకని చదువుకున్నా. ఆ? ఎగ్జామ్స్కి అందరూ ప్రిపేర్ అయ్యారా? ఆ? Yes sir. Yes sir. అదేనా రావాలా? రెడీ అయ్యారా లేదా? అంత ఫాస్ట్గా రావాలా? మేము రెడీగా ఉన్నాము, ఎప్పుడు పెట్టినా మేము రాసేటట్టున్నాము, రెడీ దేనికైనా, అవునా కదా? ఇప్పుడు దేనికి పెట్టుకున్నాం మనం ఈ కార్యక్రమం? దేనికి? ఆ? మీకే తెలియదా? మీకు ఎగ్జామ్ కాబట్టి కృష్ణా కల్చరల్, కృష్ణ గారు మీకు ఆ ఎగ్జామ్లో ఒత్తికి సంబంధించినటువంటి ఒక ప్యాడు, రాసేదానికి ఒక పెన్ను, ఒక స్కేలు, అంటే మీకు ఏ అయితే అవసరమైన వస్తువులు ఉన్నాయో అవి మీకు ఇచ్చి శ్రద్ధగా మీ చేత ఎగ్జామ్స్ రాపిచ్చి మంచి మార్కులతో పాస్ అవ్వాలనే సదుద్దేశం ఈ కార్యక్రమం మీకోసం పెట్టబడింది. అవునా? మా కోసమా? మీకోసమే కదా. మరి దానికి ఎట్లా ఉండాలి మీరు? ఆ?
మాట్లాడు గట్టిగా, వాయిస్ లేదా?
మాట్లాడనీయట్లేదా మీ పిల్లలు? మీ మాస్టర్లు మాట్లాడనీయట్లేదా మిమ్మల్ని? అంటున్నారా? ఎక్కడున్నాయి మీ ఆలోచనలన్నీ? ఏమైనా ఉన్నాయా లేవా? ఉన్నాయా?
లేకపోతే చెప్పు, ఇక్కడ పిలిపిస్తాను నేను, ఏ ఇబ్బంది ఏం లేదు. మీరు ఎగ్జామ్లో చక్కగా రాసి పాస్ అవ్వాలని, మీ మైండ్లన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి, చక్కగా ఉండాలి, చదివింది బుర్రకెక్కాలి. ఆ ఏదైతే ఉందో అంతేనా? సరే, ఆ నుంచి ఊ దాకా మా చెప్పుకుందామా? అందరూ ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఇది చేసిన తర్వాత మీకు ఎలా ఉందో కూడా చెప్పాలి నాకు. ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి అందరూ, ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. నేను చెప్తాను, ఆ అని ఆ అనే పలకాలి, ఆ అన్నప్పుడు ఆ అనే పలకాలి, తర్వాత ఈ అన్నప్పుడు ఈ అనే పలకాలి, ఈ అన్నప్పుడు ఈ అనే పలకాలి. కళ్ళు తెరవద్దు, కళ్ళు మూసుకోండి. ఆ ఆ పలకాలి, కళ్ళు తెరవద్దు ఎవరు, పలకాలి. ఈ ఈ ఉ ఊ. మీ రెండు చేతులు బాగా రబ్ చేసుకొని కళ్ళు తుడుచుకొని ఒకసారి కరెక్ట్గా చేసిన వారు ఎవరైతే ఉన్నారో మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది ఇప్పుడు అనేది చెప్పండి. కరెక్ట్గా చేసారు ఎవరన్నా? నలుగురు ఐదుగురు కనపడ్డారు నాకు. సూపర్. చేసి ఏం చేస్తున్నారు? చేసి ఏం చేస్తున్నారు? చదువుతున్నారా? చదివింది ఎక్కుతుందా బుర్రలో? ఎక్కడ?
ఏదో ఊరికే దానికి మీరు చదివే చదువు మీకు ఎక్కాలి అని అంటే నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. దాల్చిన చెక్క తెలుసు కదా, తెలుసా? అది కూడా మాకు తెలియదు అంట. ఎప్పుడైనా వంటింట్లోకి వెళ్తే కదా ఆడపిల్లలు అమ్మ తెచ్చి పెడుతుంది, తింటున్నాం, పరిగెత్తుకుంటూ వస్తాం, అంతేనా? వెళ్తున్నారా? వంటలు చేస్తున్నారా? చేస్తున్నారా? అబద్ధాలు చెప్పమాకండి అమ్మా. దాల్చిన చెక్క, చెక్క అంటాం కదా, ఆ చెక్కని ఒక అంగుళం మీరు ఉదయాన్నే లేచినట్లయితే
మీ సిస్టరా?
ఆ అంగుళం చెక్కను తీసుకొని నోట్లో వేసుకొని చప్పరించుకుంటూ నమిలి మింగాలి.
బయట అమ్మను
ప్రతిరోజు 40 రోజులు ఎవరైతే చేస్తారో కంటిన్యూగా వారికి చదివింది చదివినట్టు బుర్రలోకి ఎక్కిపోతుంది.
రాలేదు, వస్తుందని చెప్పాడు.
అర్థమైందా? రాత్రులు చదువుకోవాలి, నిద్ర వచ్చేస్తుంది, రేపు ఎగ్జాము చదువుకోవాలా, ఏం చేయాలి? ఏమో మాకేం తెలుసు, మీరే చెప్పండి. అంతేనా? యాలుక్కాయలు 2 తీసుకొని నోట్లో వేసుకొని చప్పరిస్తూ కొద్ది కొద్దిగా నవ్వుతూ చదవండి, నిద్ర రాదు. అర్థమైందా? అవునా కదా? ఈ చదవడానికి కళ్ళు బాగా కనపడాలి, అవునా? దానికి ఏం తింటున్నారు? చికెన్ ముక్కలు బాగా తింటున్నారా? బాగా అందరూ చికెన్లు తింటే కంటి చూపు పెరగదు, తగ్గిపోతుంది, డైజెషన్ సరిగా అవ్వదు. ఆ చికెన్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మీ శరీరాలు తయారవుతాయి. ఓర్చుకునే తత్వం కోల్పోతారు. స్పెషల్గా పెట్టుకున్నాను, ఓకేనా? వద్దా? ఎవరు మాట్లాడుతున్నారు? సరే రానిలే. అన్ని అవయవాలలో కళ్ళు ఎంతో ప్రధానం. కంటి చూపు లేని నాడు అంధకార బంధురం. ఎంత కృషి చేసైనా కళ్ళను కాపాడుకో, కళ్ళను కాపాడుకో. కంటి చుట్టూ మర్దన వ్యాయామము సాగిస్తూ త్రిఫల కల్ప జలముతో కళ్ళను కడుగుతూ ఆవు నెయ్యి తేనెతో త్రిఫలాల.
సేవిస్తూ రాత్రి వేళ బాదం పాలు క్రమ్మగా త్రాగుతుంటే కన్నులలో వెన్నెల నింపుకోవాలి, కలకాలం హాయిగా బ్రతకాలి. అన్ని అవయవాలలో కళ్ళు ఎంతో ప్రధానం. కంటి చూపు లేని నాడు అంధకార బంధురం. ఎంత కృషి చేసైనా కళ్ళను కాపాడుకో, కళ్ళను కాపాడుకో. తేట తేట చూపునిచ్చు తెల్ల గలీజేరు కూర, గుండ్రనైన కళ్ళనిచ్చు గుంట గలగరాకు కూర, వెన్నెలంటి చూపునిచ్చు పొన్నగంటి కూర, ముద్దులొలుకు చూపునిచ్చు మునగాకు కూర. క్యారెట్లు బీట్రూట్లు కూరలుగా తింటుంటే, క్యారెట్లు బీట్రూట్లు కూరలుగా తింటుంటే, పోయిన సూపు మళ్ళీ వచ్చి వసంతాలే కురియవా, పోయిన సూపు మళ్ళీ వచ్చి వసంతాలే కురియవా. అన్ని అవయవాలలో కళ్ళు ఎంతో ప్రధానం. కంటి చూపు లేని నాడు అంధకార బంధురం. ఎంత కృషి చేసైనా కళ్ళను కాపాడుకో, కళ్ళను కాపాడుకో. కూర్చోమని కొట్టారా?
లేదు ఎండలు పాడారు
పాట బాగుందని కొట్టారా? బాగుందా? ఏం బాగుంది? పాట బాగుంది. పాటలు బాగున్నాయా? అవి ఏందో మాకు తెలిస్తే కదా. గుంటకలగరాకంటే మాకేం తెలుసు, తెల్లగలిజేరంటే మాకేం తెలుసు, పొన్నగంటి కూర అంటే మాకేం తెలుసు,
మునగాకు తెలుస్తారు మునగాకు తెలుసు. అది ఆడే ఎదురుగానే ఉంది.
మునగాకంటే మాకేం తెలుసు?
మునగాకు తెలుస్తారు అందరికీ.
మునగాయ తెలుసా?
తెలుసు తెలుసు.
ఇవి ఎవరైతే తీసుకుంటారో వారికి కంటి చూపు బాగా ఉంటుంది. ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి, గిద్దలూరు అమ్మాయి, బీటెక్ చదువుతుంది బెంగళూరులో. ఇంతలా అద్దాలు పెట్టుకొని వచ్చింది. సరే, ఎంఆర్ఐ టెస్ట్ చేసి చదువు అమ్మా అని చెప్పాను. ఎంత గ్యాప్ ఏడు నుంచి ఏడకే కనపడలేదు సార్ అన్న. మళ్ళీ ఎంతలా ఉన్నాయి ఏందమ్మా అంతలావును పెట్టావు, ఇవి కూడా కనపడలేదు అంటే, నిజంగా కనపడలేదు సార్, విజయవాడ తిరిగాను, గుంటూరు తిరిగాను, అన్ని హాస్పిటల్ తిరిగాను, ఇంకా మీ అమ్మాయికి చూపు రాదు అని డిసైడ్ చేసి చెప్పేశారు. ఉండే కొద్ది ఇంకా చూపు మొత్తం పోతుంది అని చెప్పాను. కరెక్ట్గా 2 నెలల లోపు నేను మెడిసిన్ వాడిన తర్వాత, కళ్ళల్లో డ్రాప్ చేసిన తర్వాత బుక్ చదవటం మొదలుపెట్టాను. ఫోన్ చేసి బెంగళూరు నుంచి, సార్ నేను చదువుకుంటున్నాను బాగా, ఎగ్జామ్స్కి వెళ్తున్నాను సార్ అని చెప్పాను. మంచిదమ్మా, వెళ్ళి చక్కగా రాస్తారు. తర్వాత రెండో నెలలో కళ్ళజోడు తీస్తే ఎదురింటి వారు బాగా కనబడుతున్నా సార్ అని ఫోన్ చేశారు. అంటే ఎవరి చేతిలో ఉంది కంటి చూపు పెరగడానికి? ఎవరి చేతిలో ఉంది? ఎవరి చేతుల్లో ఉంది? మీ చేతుల్లోనే ఉంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏ అవయవం దెబ్బతినాలన్నా, ఏ అవయవం పాడవ్వాలన్నా మన చేతుల్లోనే ఉంది. దాన్నే బాగు చేసుకోవాలన్నా మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఆలోచించి గమనించుకొని మనం పై చదువులకు వెళ్ళాలంటే మీ చేతుల్లోనే ఉంది కాబట్టి చక్కగా తల్లిదండ్రుల్ని
హలో.
గౌరవిస్తూ వారు చెప్పిన మాట వింటూ అట్లాగే మీ యొక్క
చెప్పండి.